Lakshman Mana Vuri Kathalu ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం ముప్పైవ అధ్యాయం, కార్తీక వ్రత మహిమా ఫలశ్రుతి. కార్తీక దీపాల జ్యోతి నిండిన ఈ పవిత్ర సమయంలో కార్తీక పురాణంలోని తుది చరణంలోకి ప్రవేశించాం. ఈరోజు కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతిని మీ ముందుకు తీసుకొస్తున్నాం. హరిహరుల ప్రసాదంగా పొందే ఈ శుద్ధ జ్ఞానం మన జీవితానికి వెలుగులు పంచాలని ఆకాంక్షిస్తూ మనం నెమ్మదిగా పారాయణంలోకి ప్రవేశిద్దామా? నైమిషారణ్య ఆశ్రమంలో సూత మహాముని శౌనకాది మహామునులకు శ్రీహరి మహిమలు, విష్ణు భక్తుల చరిత్రములు ఇత్యాది దివ్య రహస్యాలను చెప్పసాగాడు. ఈ కథలను గుండెల నిండా భక్తిభావంతో వింటున్న ఆ మునులు ఎంతో ఆనందించారు. శ్రీ మహావిష్ణువును వేయిన్నోళ్ళ కొనియాడారు. అయితే వారికి ఇంకా కొన్ని సందేహాలు ఉండడంతో సూత మహామునిని ఇలా అడిగారు. ఓ మునితిలకమా, కలియుగంలో ప్రజలు అరిషడ్వర్గాలకు దాసులై అత్యాచార పరులై జీవిస్తున్నారు. సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మాలన్నిటిలోనూ మోక్ష సాధనకు ఉపకరించే ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తినిచ్చే ఉత్తమ దైవం ఎవరు? మానవుడిని ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలాన్ని ఇచ్చే కార్యమేది? ప్రతి క్షణం మృత్యువు వెంటాడుతున్న మానవులకు సులభంగా మోక్షం పొందగలిగే ఉపాయమేమిటి? సర్వదా హరినామస్మరణ చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము. కాన మా సంశయాలను వివరించండి అంటూ ప్రార్థించారు. అంతటా మునుల ప్రశ్నలు ఆలకించిన సూతుడు చిరునవ్వు నవ్వి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయాలు ఎల్లరూ తెలుసుకోవలసినవే. కలియుగంలోని మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖాలతో నిండిన సంసార సాగరాన్ని దాటలేక కొట్టుమిట్టాడుతున్నారు. మీరు అడిగిన ఈ ప్రశ్నలే వారికి మోక్ష సాధనములు కాగలవు అని ఇలా చెప్పడం మొదలుపెట్టారు. కార్తీక వ్రతం ఆచరించడం వలన యాగాది క్రతువులు చేసిన పుణ్యం, దానధర్మం ఫలం లభిస్తాయి. ఈ కార్తీక వ్రతం శ్రీమన్నారాయణునికి ఎంతో ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతాల కంటే ఘనమైనదని శ్రీహరే స్వయంగా వర్ణించియున్నారు. ఆ వ్రత మహిమను వర్ణించడానికి నాకు శక్తి సాలదు.
అంతేకాదు, సృష్టికర్త ఏగో ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినప్పటికీ నేను సూక్ష్మంగా వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించండి అంటూ కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతుల గురించి ఇలా చెప్పసాగాడు. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానం చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకున్న దానిలో కొంచెమైనా దానం చేయాలి. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రి వేళల్లో విష్ణు ఆలయమును గాని శివాలయంలో గాని ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినం సాయంకాలం వేళ పురాణ పఠనం చేయవలెను. ఈ విధంగా చేసిన వారు సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములను అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి ఎందున్న నెల రోజులు ఈ విధంగా ఆచరించువారు జీవన్ముక్తులు అవుతారు. అయితే ఈ విధంగా ఆచరించడానికి శక్తి ఉండి కూడా ఆచరించలేకపోయినా, లేక ఆచరించే వారిని చూచి ఎగతాళి చేసిన వారికి ధన సహాయం చేసే వారిని అడ్డుపడినా అటువంటి వారు ఇహమందు అనేక కష్టాల పాలగుదురు. అంతేకాక వారి జన్మాంతరంలో నరకంలో పడి యమకింకరుల చేత నానా హింసలకు గురవుతారు. అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మలెత్తుదురు. కార్తీక మాసంలో కావేరి నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానం ఆచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో పూజలు ఆచరించిన వారు ఇహమందు సర్వ సుఖాలను అనుభవించుటయే కాక జన్మాంతరములో వైకుంఠవాసులు అవుతారు. సంవత్సరములో వచ్చు అన్ని మాసాల కన్నా కార్తీక మాసం ఉత్తమోత్తమమైనది. ఇది అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతం వలన జన్మ జన్మల నుండి వారికి ఉన్న సకల పాపాలు హరించి మరుజన్మ లేక వైకుంఠాన్ని పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలననే కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపు అసహ్యము కలుగుతాయి. కనుక ప్రతి మానవుడు ఈ పరమ సత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలాన్ని చేజేతులారా విడవక ఆచరించవలెను.
ఒకవేళ ఈ విధంగా నెల రోజులు వ్రతం చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణం చేసి జాగరణం ఉండి మరునాడు కనీసం ఒక బ్రాహ్మణుడికైనా భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలంతో సమానమైన ఫలితము కలుగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా బీదవాడైనా మరెవరైనా సరే సదా హరినామస్మరణ చేస్తూ పురాణాలు వింటూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దాన ధర్మాలు చేస్తున్నట్లయితే వారికి పుణ్యలోక ప్రాప్తి లభించును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగుజేయును. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం త్రింశాధ్యాయము ముప్పైవ ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. మిత్రమా, కార్తీక పురాణంలోని ముప్పై అధ్యాయాల జ్ఞానామృత ప్రవాహం ఈ రోజుతో పూర్తి అయింది. ఈ పవిత్ర పారాయణము విన్న ప్రతి మనసులో ధర్మం, భక్తి, వైకుంఠ ప్రాప్తి సంకల్పం ఎల్లప్పుడూ వెలిగిపోవాలని మీ అందరికీ కార్తీక మాస దీపముల శాంతి, శుభం, ఐశ్వర్యం వెలుగులు నిండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణాయ. త్వరలో మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.